Bigg Boss Telugu ఎయిట్లో మాత్రం విపరీతమైన ఓటింగ్, అరాచకంగా ఉంది ఓటింగ్ మాత్రం. ఓటింగ్ అసలు ఏ ఏ రేంజ్లో పడుతుందంటే నిన్న ఉన్నటువంటి టైమే one and half hour, ten thirty తర్వాతనే ఓటింగ్ లైన్స్ అయితే ఓపెన్ అయ్యాయి. ఓపెన్ అవ్వడం ఆలస్యం, రెడీగా కూర్చొని అయితే, ఎందుకంటే నిన్న జరిగేటువంటి వన్ అండ్ హాఫ్ అవర్ ఓటింగే చాలా కీలకం అవుతుంది. ఎందుకంటే ఒక వన్ అండ్ హాఫ్ అవర్లోనే ఒక డే కంప్లీట్ అయిపోతుంది, నెక్స్ట్ డే స్టార్ట్ అవుతుంది. ఇంకా అంటే మళ్ళీ వన్ అండ్ హాఫ్ అవర్లో వేసిన వాళ్ళు మళ్ళీ వెంటనే ట్వెల్వ్ తర్వాత నుంచి మళ్ళీ ఓటు వేసుకోవచ్చు కదా, అలా అనమాట. అది చాలా ప్లస్ అవుతుంది. కానీ ఎవరైతే అరాచకంగా ఓట్లు వేస్తున్నారో వాళ్ళందరూ కూడా మామూలు ఫ్యాన్స్ కాదు, వాళ్ళకి ఏమంటారు అది బాగా హార్డ్ కోర్ ఫ్యాన్స్ అనమాట. అలాంటి వాళ్ళు అసలు నిన్న ఓటింగ్ లైన్స్ ఎప్పుడు ఓపెన్ అవుతాయరా అని ఎదురు చూశారు. వాళ్ళు నిజంగా హ్యాట్సప్ చెప్పుకోవాలి. ఎందుకంటే మా ఓట్ని ఎంత ఓటింగ్ ఎక్కువ ఉన్నా సరే ఇంకా ఓటింగ్ పెంచుకుంటాం, ఎట్టి పరిస్థితుల ఈ రోజు మిస్ అవ్వద్దు అనే రకంగా అయితే వాళ్ళు కళ్ళకి ఒత్తులు పెట్టుకొని మరీ ఎదురు చూసినట్టుగా అనిపించింది. ఇలా స్టార్ట్ అయిందో లేదో విపరీతమైన ఓటింగ్ జరిగింది. యూట్యూబ్లో కూడా చాలామంది టెన్ థర్టీ తర్వాత ఓటింగ్ లైన్స్ పోల్స్ పెట్టడం జరిగింది. ఆ టైంలో కూడా ఓట్లు అంత ఫాస్ట్గా అన్ని ఓట్లు పడ్డాయంటే యూట్యూబ్లో కూడా వాళ్ళందరూ కూడా ఈగర్లీ వెయిటింగ్ అనమాట, ఎప్పుడు స్టార్ట్ అవుతాయి ఓటింగ్ లైన్స్ అని. ఆ రకంగా మనం దీన్ని బట్టి చెప్పగలుగుతున్నాం. అంత ఫాస్ట్గా ఓట్లు ఇక్కడ వేశారంటే ఆటోమేటిక్గా ఖచ్చితంగా అక్కడ కూడా మిస్ కాల్ ఇస్తారు. ఆ డిస్నీ ఎట్లా చేతిలో ఫోనే ఉంటుంది కాబట్టి డిస్నీ ప్లస్ హాట్ స్టార్ ఉంటుంది, దాంట్లో కూడా ఓట్లు అయితే గంపగుత్తగా గుద్ది పడేసారు అని అయితే అనిపించింది. మొత్తానికైతే ఈసారి ఓటింగ్లో అరాచకమే సృష్టిస్తున్నారు ఆ ఫ్యాన్స్. మెయిన్గా చూస్తే లాస్ట్ వీక్లో కంటే ఈ వీక్లో ఇంకా ఎక్కువ పడుతుంది నిఖిల్కి ఓటింగ్. అది మరి మేబీ ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళకి సంబంధించినటువంటి ఆడియన్స్ కూడా కనెక్ట్ అయ్యి ఉండొచ్చు, లేదా అంటే ఫినాలే వీక్ కాబట్టి ఇంకా కొత్త ఆడియన్స్ సర్లే ఈ వీక్ వేద్దాం అనుకుని కూడా ఇంకా కొత్త వాళ్ళు కూడా ఎంటర్ అయ్యి ఉండొచ్చు. ఇంతకుముందు కొంతమంది చూస్తారు కానీ కొంతమంది ఓట్లు లేరు. అలాంటి వాళ్ళు కూడా ఈసారి వెయ్యాలి ఓట్లు అనుకొని ముందుకు వచ్చినా సరే కూడా ఈ రకమైన ఓటింగ్ అయితే జరుగుతుంది. మెయిన్ హార్డ్ కోర్ ఫ్యాన్స్ అయితే వాళ్ళు నిజంగా అరాచకమే అనుకోవాలి. నిన్న ఆ వన్ అండ్ హాఫ్ అవర్లోనే వాళ్ళంతా యాక్టివ్గా ఉండి ఓట్లు వేశారంటే ఇక అక్కడే అర్థమైపోతుంది. ఆ ఆ ఎడ్జే చాలా హెల్ప్ అవుతుంది. లాస్ట్ విన్నర్ ట్రోఫీ ఎవరు పట్టుకుంటారు అనేది దాని దగ్గరనే మెయిన్గా ఉంటుంది అనమాట. వాళ్ళు నిజంగా ఎంత అభిమానిస్తే అంత అలర్ట్గా ఉండి ఓట్లు వేస్తారు కదా, నిజంగా గ్రేటే అది, వాళ్ళకి గ్రేట్ అని అనుకోవాలి. అయితే నిఖిల్కి లాస్ట్ వీక్ వరకు ఫోర్ పర్సెంటేజ్ ఫైవ్ పర్సెంటేజ్ ఇంత డిఫరెన్స్ మాత్రమే ఉండేది గౌతమ్కి నిఖిల్కి. కానీ ఈ వారం చూసేసరికల్లా ఆ పర్సంటేజ్ అయితే కొంత పెరిగింది, ఖచ్చితంగా నైన్ పర్సెంటేజ్ వరకు డిఫరెన్స్ అయితే పెరిగింది. నిఖిల్కి ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్ ఓటింగ్ జరుగుతుంది. నిఖిల్కి ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్ ఓటింగ్ జరిగితే గౌతమ్కి థర్టీ సిక్స్ థర్టీ ఫైవ్ అలా ఓటింగ్ అయితే జరుగుతుంది. దాని కారణంగా కొంత ఎక్కువ ఇంతకుముందు ఫోర్ ఫైవ్ పర్సెంటేజ్ డిఫరెన్స్ ఉన్నటువంటి నిఖిల్ గౌతమ్ మధ్య ఇప్పుడు ప్రజెంట్ చూస్తే eight to nine percentage voting difference అయితే ఉంది ఇద్దరి మధ్యలో. కానీ ఇది ఇలానే ఉంటుందా అంటే చెప్పలేము. ఇప్పుడు ముందు ముందు యాక్టివేట్ అవ్వచ్చు. ఈ వారంలో కూడా కొన్ని టాస్క్లు అయితే జరుగుతున్నాయి. సీరియల్ మా టీవీలో ఏవైతే సీరియల్స్ సీరియల్స్ వస్తున్నాయో దానికి సంబంధించినటువంటి ఆర్టిస్టులు కొంతమంది బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి కొన్ని గేమ్స్ ఆడిపిస్తున్నారు కాబట్టి దాంట్లో పర్ఫార్మెన్స్ కావచ్చు, ఇంకా ఎలివేషన్ కావచ్చు, ఇటు ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, అటు పిఆర్లు కావచ్చు, ఇటు వాళ్ళు హార్డ్ కోర్ ఫ్యాన్స్ కావచ్చు, వీళ్ళు చేసే రచ్చ అరాచకం మామూలుగా లేదు. చాలా మంది చేత ఓట్లు ఏ వేయించేలా ఉన్నారు కాబట్టి మేబీ గౌతమ్ దాటడా అంటే దాటడు అని చెప్పడానికి అయితే ఏం లేదు. Nine percentage eight to nine percentage difference అంటే ఏముంది, ఒక్కరోజు కొద్దిగా అటు ఇటు బ్యాలెన్స్ ఒక్కసారి వేద్దాంలే గౌతమ్ కూడా అనుకుంటే ఒక్కసారి పడ్డది అనుకో కథం, అతనికి పాజిటివ్గా ఒక్కరోజు వచ్చినా మొత్తం మారిపోతుంది. కానీ మరి నిఖిల్ కూడా నిఖిల్ కూడా పాజిటివ్ ఉండదు అనుకోవడానికి లేదు. ఆయన కూడా చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్తున్నాడు కాబట్టి చెప్పలేము ఏ టైం ఎలా జరుగుతుంది అనేది చెప్పలేము. వీళ్ళిద్దరిలోనే హోరాహోరీ ఓటింగ్ పోరైతే జరుగుతుంది. ఇక థర్డ్ ప్లేస్ కనుక చూసినట్లయితే మన ప్రేరణకి ప్రేరణకి ఓటింగ్ జరుగుతుంది. ప్రేరణకి ఇంతకుముందు టెన్ లెవెన్ అలా ఉండేది, పర్లేదు కొద్దిగా పికప్ అయితే ఫోర్టీన్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ వరకు కూడా ప్రేరణ వస్తుంది. మేబీ ప్రేరణ గనక తన మాట్లాడే విధానం కొద్దిగా కిచెన్లో అవి తగ్గించుకొని ఉంటే స్టార్టింగ్ నుంచే ప్రేరణకి ఇంకాస్త ఎక్కువ మంది ఆడియన్స్ కనెక్ట్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు ఖచ్చితంగా త్రిముఖ పోరు అయితే నడిచేది. ఇప్పుడు కూడా త్రిముఖ పోటీ ఉండదు అనుకోవడానికి లేదు, చెప్పలేము, ఏ టైం అయినా ఎలాగైనా జరగవచ్చు. ప్రేరణకి ఆ తెలివి ఉన్నది. ఒకవేళ విష్ణుప్రియ అన్నది నాకు ప్రేరణ విన్ అయితే విన్ అయితే బాగుండు అనే విధంగా అన్నది. ఒకవేళ ఆమె ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ప్రేరణకి సపోర్ట్గా ఏమైనా పోస్టులు కానీ ఏదైనా ఒక వీడియో కానీ అట్లాంటిది ఏదైనా రిలీజ్ చేసింది అనుకో చాలా వరకు హెల్ప్ అవుతుంది. ప్రేర విష్ణుప్రియకి సంబంధించిన ఆడియన్స్ అందరూ కూడా ప్రేరణకు వేసే అవకాశం కూడా ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే తన కోరిక చెప్పింది, లేడీ విన్నర్ అవ్వాలి ఈ సీజన్ అనుకునే Bigg Boss eight Telugu Bigg Boss Telugu eight సీజన్లో నేను ఖచ్చితంగా విన్ అవుతాను అనే ఉద్దేశంతో ఈ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన అన్నది. తనకి విజువల్స్ కూడా నాకు అవుపడ్డాయి, నేను విన్నర్ అయి ట్రోఫీ ఎత్తుకున్నట్టుగా రన్నర్గా నిఖిల్ ఉన్నట్టుగా అవుపడ్డది అని అయితే విష్ణుప్రియ చెప్పింది. కాబట్టి వెళ్ళేటప్పుడు కూడా ఆమె మరీ మరీ చెప్పింది, ప్రేరణ లేడీ విన్నర్ అయితే బాగుండు, లేడీ విన్నర్ అయితే బాగుండు అన్నట్టుగా తన మనసులో మాట చెప్పింది. కాబట్టి మరి బయటకు వచ్చిన తర్వాత ఇక లేడీ విన్నర్ అంటే ఉన్నది బిగ్ బాస్ హౌస్లో టాప్ ఫైవ్లో ప్రేరణ ఒక్కటే ఉన్నది. కాబట్టి ఒకవేళ విష్ణుప్రియ మోస్ట్లీ మరి చెప్పలేం, ఒకవేళ ప్రేరణకే సపోర్ట్ చేద్దాంరా అనుకుంటే ప్రేరణకి విష్ణుప్రియకు ఉన్నటువంటి ఆ టెన్ పర్సెంట్ సారీ ఫ్రెండ్స్, విష్ణుప్రియకు ఉన్నటువంటి ఎండింగ్ వరకు కూడా పట్టుకున్నటువంటి ఆ టెన్ పర్సెంట్ ఓటర్స్ కావచ్చు, ప్లస్ తను బయటకు వచ్చిన తర్వాత తను క్యాంపె రంగంలోకి దిగి క్యాంపెయిన్ చేస్తే ఖచ్చితంగా ఇంకాస్త ఓటింగ్ అయితే ఖచ్చితంగా విష్ణుప్రియకు ఉంటుంది. విష్ణుప్రియకి ఇంకొంచెం ఏంటంటే థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ ఓటింగ్ ఉంది. తను ఎవరికి వైపు అయితే మొగ్గు చూపి ఓట్లేమని ఒకవేళ పోస్టులు పెట్టడం కానీ ఏదైనా వీడియో రిలీజ్ చేస్తే మాత్రం వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ వస్తుంది. ఇటు నిఖిల్ కావచ్చు, గౌతమ్ కావచ్చు అండ్ ప్రేరణ కావచ్చు, వీళ్ళ ముగ్గురులో కావచ్చు, గౌతమ్కి అవినాష్ ఎవరికే ఆమె ఇష్టం. మెయిన్గా లేడీ విన్నర్ కావాలనుకుంటుంది కాబట్టి మోస్ట్లీ ఒకవేళ ప్రేరణ కనుక సపోర్ట్గా చేస్తూ మాత్రం ఖచ్చితంగా ప్రేరణ రేస్లోకి అయితే దూసుకొస్తుంది అని అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రేరణ కూడా ఆల్మోస్ట్ లాగగలదు, ప్రేరణ దగ్గర ఆ కేపబిలిటీ ఉంది, ఆ తెలివి ఉన్నది కాబట్టి చెప్పలేము. త్రిముఖ పోటీ జరిగితే మాత్రం అటు నిఖిల్కి సంబంధించి ఓటింగ్ ఒకవేళ పెరిగితే పెరుగుతుంది, లేదంటే తగ్గిపోతుంది. ఎందుకంటే నిఖిల్ తోటి విష్ణుప్రియ వీళ్ళందరూ కొంచెం కమ్యూనికేషన్ ఎక్కువగా ఉంది కాబట్టి విష్ణుప్రియకు సంబంధించిన ఓటింగు నిఖిల్కి పడుతుందేమో అనేది అయితే ఒకటి బయట అయితే ప్రచారం ఉంది. కానీ ఏం లేడీ విన్నర్ కావాలని ఆమె అంటుంది కాబట్టి బయటకు వచ్చి ఒకటి రెండు వీడియోస్ ఏమైనా చూసుకొని, అదేవిధంగా వాళ్ళ సిస్టర్ కావచ్చు, ఎవరైనా ఫ్రెండ్స్ అట్లాంటి వాళ్ళు ఎవరైనా చెప్పిన దాని ప్రకారం తను అరే లేడీ విన్నర్ చేయడానికి ట్రై చేయరా అని ఏమైనా అంటే తనలో తన కోరిక కూడా అదే కాబట్టి ప్రేరణకు ఓటింగు అంటే మాత్రం చెప్పలేం. లేదు నిఖిల్కే నేను సపోర్ట్ చేస్తా, నిఖిల్నే నేను ట్రోఫీకి దగ్గరగా ఉన్నట్టయితే నేను ఆ ప్లానెట్ సిస్టంలో అయితే పెట్టి వచ్చిన కాబట్టి నేను నిఖిల్కే సపోర్ట్ చేస్తా అంటే ఈ నిఖిల్కి కనుక సపోర్ట్ చేస్తే విష్ణుప్రియ ఇక నిఖిల్ విన్నర్ని అయితే ఎవ్వరు ఆపే పరిస్థితి ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ నిఖిలే ట్రోఫీ అనుకుంటాను. ఇప్పటికే ten percent eight to eight to nine percentage difference వస్తుంది. ఒకవేళ విష్ణుప్రియ సపోర్ట్ కనుక నిఖిల్కి దొరికితే మాత్రం అది ఫిఫ్టీన్ పర్సెంటేజ్ వరకు డిఫరెన్స్, గౌతమ్కి నిఖిల్ డిఫరెన్స్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ వరకు వెళ్ళినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఉండదు. ఆ రకమైన ఓటింగ్ అయితే జరుగుతుంది. ప్రేరణకైతే ఇది ప్రేరణ సిచ్యువేషన్ ఇది ఈ విధంగా ఉంది థర్డ్ ప్లేస్లో. ఫోర్త్ ప్లేస్లో కనుక చూస్తే ఫోర్త్ ఫిఫ్త్ రెండిట్లలో కూడా అవినాష్ నబీలు, నబీలు అవినాష్ వీళ్ళిద్దరు అయితే వీళ్ళిద్దరు ఒకటే సమానమైన ఓటింగ్ తోటి అయితే అవినాష్ నబీలు వీళ్ళిద్దరు కొనసాగుతున్నారు. కాబట్టి మరి వీళ్ళిద్దరిలో ఎవరు ముందుకు వెళ్తారు ఏందనేది చేయాల చూడాలి. మెయిన్గా నబీల్కి మైనస్ ఏమైందంటే ఆఫ్టర్ ఫ్యామిలీ వీక్ తర్వాత నుంచి తను వీక్, ఫ్యామిలీ వీక్ తర్వాత నబీల్ వీక్ అవుతూ వచ్చిండు. అది అర్థం కాలే, తను దాన్ని క్యాచ్ చేసుకోలేకపోయాడు. వచ్చిన వాళ్ళు కూడా నువ్వు నామినేషన్స్లో భలే అరుస్తున్నావు, భలే వా వాదిస్తున్నావు, భలే డిపెండ్ చేసుకుంటున్నావు అనేసరికల్లా అంటే ఇదే కరెక్ట్ ఏమో, నేను నామినేషన్లోనే ఇలా చేస్తేనే ఇలా అంటున్నారు, ఇంకా టాస్క్లలో కూడా నేను ఇలాగనే చేస్తా, ఎలా ఉంటుందో చూద్దాం అనుకుంటూ ఏమో కానీ మొత్తానికైతే కొంత తన గేమ్ని తనే ఆగం చేసుకుంటూ ఆ తొత్తర వల్ల కూడా కొంత మైనస్ అయింది అనే విధంగా అయితే నబీల్ విషయంలో అనిపించింది. లేదా అంటే నబీల్ గట్టి పోటీ చోడు, ఆ నబీల్ ఖచ్చితంగా నబీల్కి twenty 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 four percentage voting అలా జరిగింది నబీల్కి ఒక దశలో. కాబట్టి అంత ఓటింగ్ కనుక ఇప్పుడు జరిగితే నబీల్ ఖచ్చితంగా ఉండేటోడు.
సెకండ్ ప్లేస్లో కూడా ఉండేటోడేమో, రన్నర్గా కూడా ఉండేటోడేమో. కానీ సిచ్యువేషను అది దాని తర్వాతకి తను వీక్ అవుతూ తనకు కరెక్ట్గా అర్థం కాక వచ్చిన వాళ్ళందరూ ఇలానే అంటారు కాబట్టి నేనేదో డిపెండ్ చేసుకుంటూ అరుస్తూ ఇదంతా చేస్తేనే కొంత బెటర్ అవుతుందేమో అనే విధంగా అయితే తను వెళ్ళిండు. ప్రస్తుతానికైతే చాలా లో ఓటింగ్ జరుగుతుంది. అదేవిధంగా ఎట్ ఏ టైం అవినాష్ కూడా, అవినాష్ పాపం దురదృష్టమో మరి అదృష్టమో తెలియదు కానీ మొత్తానికి ఫైనలిస్ట్ టాప్ ఫైవ్లోకి వెళ్ళడం అదృష్టం అనుకుంటే, దురదృష్టం ఏంటంటే శాయశక్తుల అసలు ఆయన ఒంట్లో ప్రతిసారి నాకు సార్ వచ్చిన కూడా సండే సాటర్డే సాటర్డే రోజు అండ్ సండే రోజు కూడా మీరు అబ్జర్వ్ చేయండి, అవినాష్ దగ్గర నుంచి ఎంత పిండాలో అంత పిండేస్తారు. ఓరు నాయన మీకు దండం పెడతారు నా వల్ల కాదు అన్నా సరే పిండుతురు, ఆ రకంగా పిండేస్తారు. ఎంత ఉంటే అంత లాగేసారనుకోరు, అది హండ్రెడ్ పర్సెంట్ అవినాష్కి ప్లస్ అవుతుంది, దాంట్లో నష్టం లేదు. కానీ చాలా ఓపిక్గా ఫుల్ డే హౌస్లో ఉన్నా కూడా అదే రకంగా చేస్తున్నాడు. ఇక్కడ సండే సాటర్డే రోజు కూడా నాకు సార్ అప్పటికప్పుడు ఏం చేయమన్నా కూడా చేస్తుండు. అదంతా కూడా అవినాష్ ప్లస్ అవుతుంది నిజంగా. చాలా చాలా అంటే చాలా ప్లస్. సరే ఇప్పుడు ఓటింగ్ అంత కనెక్ట్ కాలేదేమో కానీ బయట అతనికి వచ్చే ఈవెంట్స్ షోస్ ఇవన్నీ కూడా ఇంకొంత రెట్టింపు అయితే పెరిగే అవకాశం అయితే ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఇది ఇక్కడ విన్నర్ కాడేమో కానీ అవినాష్ బయట మాత్రం ఖచ్చితంగా చాలా షోస్ అవన్నీ కూడా చాలా మంది తీసుకోవడానికి అయితే ఎక్కువ అవకాశం. ఎందుకంటే తను ఎలా చేస్తుండు ఏందో అనేది ప్రతి ఎంత ఓపిక్గా ఉండి చేస్తున్నాడు అనేది ఖచ్చితంగా అబ్జ చూస్తారు ఈవెంట్ మేనేజర్స్ వాళ్ళందరూ కూడా చూస్తారు. కాబట్టి ఇది ఖచ్చితంగా అవినాష్కి అయితే హెల్ప్ అవుతుంది. ఓటింగ్ పరంగా కూడా ప్రస్తుతానికైతే ఓటింగ్ అంత ఎక్కువేం జరగడం లేదు. నబీల్కి అండ్ అవినాష్కి వీళ్ళిద్దరికి కూడా ఒకే రకమైన ఓటింగ్ జరుగుతుంది. సిక్స్ పర్సెంటేజ్ ఈ ఈ రకమైన ఓటింగ్ ఇద్దరికి కలిసి పెడితే, ఇద్దరికి కలిపి పెడితేనేమో, ఎందుకంటే యూట్యూబ్లో ఉన్నది ఫోర్ ఆప్షన్సే ఉన్నది కాబట్టి చాలామంది అవినాష్ అండ్ నబీల్ వీళ్ళిద్దరిది కలిపి పెడుతున్నారు. అంటే ఇద్దరు కూడా లిస్ట్లో ఇద్దరిది కలిపి పెడితే లెవెన్ పర్సెంటేజ్ ట్వెల్వ్ పర్సెంటేజ్ ఈ రకమైన ఓటింగ్ వీళ్ళకి జరుగుతుంది. సిక్స్టీన్ పర్సెంటేజ్ దాకా ఫోర్టీన్ టు సిక్స్టీన్ పర్సెంటేజ్ ఆ మధ్యలో ప్రేరణ జరుగుతుంది. అంటే కొన్నిట్ల సిక్స్టీన్ ఉంటుంది, కొన్నిట్లో ఫోర్టీన్ ఉంటుంది, కొన్నిట్లో ఫిఫ్టీన్ ఉంటుంది, కొన్నిట్లో థర్టీన్ ఉంటుంది, ఇలా ప్రేరణకి ఆ రకంగా. అదేవిధంగా గౌతమ్కి నిఖిల్కి ఆ రకమైన ఓటింగ్ అయితే జరుగుతుంది. కాబట్టి ఓటింగ్లో మాత్రం నిన్న అసలు ఆ వన్ అండ్ హాఫ్ అవర్లోనే వాళ్ళు అంత అలర్ట్గా ఉండి యూట్యూబ్లో కావచ్చు ఇంకా మిగతా సైట్స్లో కావచ్చు పోల్ పెట్టడం ఆలస్యం అంతమంది రెస్పాండ్ అయ్యారంటే నిజంగా వాళ్ళు అలర్ట్ అలర్ట్గా ఉన్నారు. ఎప్పుడు ఓటింగ్ పోల్ ఓపెన్ అవుతుందా, ఓ వేసేసేయాలి ఓట్స్ చేయాలనే విధంగా అయితే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇది చాలా ప్లస్ అవుతుంది వాళ్ళకి. ఇంకా ముందు ముందు ట్రెండ్స్ మరి ఈ రోజు ఈవినింగ్ వరకు ట్రెండ్ ఎలా మారుతుంది ఏందనేది మనం ఈవినింగ్ వీడియోలో కూడా చూద్దాం. ఓటింగ్ సర్లే ఎలా ఉన్నది, ఇప్పటికి సం ఇప్పటి వరకు జరిగినటువంటి ఆ ఓటింగ్ సర్లే అయితే ఈ విధంగా అయితే అరాచకం సృష్టిస్తుంది. చూద్దాం ఇంకా ముందు ముందు ఏంటనేది. మీ ఒపీనియన్ కూడా చెప్పండి. విన్నర్ ఎవరైతారు, రన్నర్ ఎవరైతారు అనేది మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. Thank you friends. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు, చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. Thank you.